మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఒక పక్క వర్షం, ఒక పక్క మా హస్బెండ్కి అయితే ఫుల్ ఫీవర్. మధ్యాహ్నం నుంచి ఫుల్ వర్షం. ఎప్పుడు వర్షం తగ్గిద్దా, ఎప్పుడు వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. ఎప్పుడు ఎప్పుడు వర్షం తగ్గిద్దా అని చూసి చూసి ఇక వర్షం అయితే తగ్గేలాగా లేదు. సరే నువ్వు కూడా నువ్వు అయితే వెనక్కి కూర్చొని గొడుగు పట్టుకో, ఇక వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకొచ్చుకుందాం అని చెప్పి అయితే అన్నాడు. ఇది కూడా మంచి ఐడియానే కదా అని చెప్పి అయితే ఇక వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంట్లో చూస్తే గొడుగు అయితే లేదు. వెనకాల వాళ్ళకి గొడుగు అయితే ఉంది. మీకు తెలిసిందే కదా, మనం అందరితో క్లోజ్ గా మంచిగా ఉంటాము. అడిగిన వెంటనే గొడుగు అయితే ఇచ్చాడు. కాకపోతే బాగా ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది పడ్డారక్క, వర్షానికి తడవకుండా మీ ఇంట్లో గొడుగు లేకపోయినా కూడా పక్కింటి వాళ్ళని అడిగి వేసుకొని వెళ్ళారు కదా అని చెప్పి అనుకుంటారేమో. తడవకుండా వెళ్ళాం కాదనట్లేదు, కాకపోతే విపరీతంగా గాలి అయితే కొడుతుంది. ఆ గాలికి అయితే ఎక్కడ గొడుగు విరిగిపోయిద్దేనేమో అని చెప్పి భయం వేసింది. గొడుగు అయితే అంత ఇబ్బంది అయ్యేది కాదు, అంత భయం వేసేది కాదు. ఎందుకంటే అది వేరే వాళ్ళది కాబట్టి ఎంత జాగ్రత్తగా మనకి ఇచ్చారు, మనం అంత జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇవ్వాలి కదా. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ కి 2 ఇంజక్షన్లు అయితే చేశారు. ఇక మా బాబు చూసారా, తనకైతే ఇంజక్షన్ చేస్తున్నారని చెప్పి ఎంత బాధపడుతున్నాడు. మీ బాబుని ఎందుకు తీసుకెళ్ళి మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రావచ్చు కదా అని చెప్పి మీరు అనుకుంటారేమో. మా బాబు అయితే మేము మాట్లాడుకుని మాట్లాడి విన్నాడు. ఇక మేము ఎక్కడికో వెళ్తున్నామని చెప్పేసి ఇక మమ్మల్ని అయితే వదిలి రాలేదు. తప్పని పరిస్థితుల్లో అయితే తీసుకెళ్లాల్సి వచ్చింది మా బాబును కూడా ఇక వర్షంలోనే. కాకపోతే తడవలేదు లేండి, గొడుగు వేసుకొని వెళ్ళాం కదా. ఎంత జ్వరంతో వెళ్ళినా కూడా ఎమ్మటనే తగ్గిపోయిద్ది. ఒకటి వచ్చేసి యాంటీబయాటిక్ ఇస్తారు, ఇంకోటి ఏందో నాకైతే తెలియదు. నొప్పి పుడుతుందేమో అడుగు నాన్న. మీ అందరికి తెలిసిందే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన కళ్ళన్నీ చెట్ల మీద పడతాయి. చూసి పెద్ద జాంకాయ చెట్టు ఉందండి. అంటే పక్క ఇంటి వాళ్ళది అనుకుంటా. ఇక్కడ కొమ్మలు మొత్తం యువతలు వచ్చి పడినాయి. ఇక్కడ గమనించవచ్చు అసలు ప్రతి కొమ్మకి ఎన్ని జాంకాయలు పిందులు ఉన్నాయి అసలు. చెప్పండి, అసలు ఇన్ని పిందులు చూస్తుంటే ఎవరైనా వీడియో తీయకుండా ఉంటారు చెప్పండి. కాకపోతే నాకు కోసుకునే బుద్ధి లేదు, కానీ వీడియో తీయాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పక్కన అలసందల చెట్టు అయితే ఉందండి. 2 ఎండిపోయిన కాయలు అయితే ఉన్నాయి. అవి అడుగుదాం అనుకున్నాను కానీ నాకైతే నోరు రాలేదు. అడుగుదామంటే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో. ఎండిపోయిన కాయలు ఎందుకు అడిగాను అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉండాలి. మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చి ఎండ పెట్టుకొని నాటుకుంటే మళ్ళీ మనకి చెట్లు వస్తాయి కదా. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వర్షం అయితే ఆగిపోయింది, పడట్లేదు. కొంచెం సేపు ఆగి వెళ్ళినా బాగుండేది, పక్కింటి వాళ్ళని గొడుగు అడిగే పని ఉండేది కాదు. మీ ఆయనకి జ్వరం తగిలితే నువ్వేం నవ్వుతున్నావు అని చెప్పి అనుకోవచ్చు. అదేం పెద్ద జ్వరం ఏం కాదండి, జలుబు మీద వచ్చిన జ్వరం. అంటే ఇక్కడ 2 ఇంజక్షన్లు చేశారు కదా, వెంటనే తగ్గిపోయింది. వేడి మీద జ్వరం వచ్చిందేమో అని అంటారు కదా, అదే ఇది. చూసారా, ఒకవైపు ఏమో మాగాడి పొలం, ఒకవైపు ఏమో మెట్ట పొలం. అక్కడ పక్కన నీళ్లు చూసి అప్పుడు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి నీళ్ళల్లో మునిగాడు కదండి, అట్లాగే దీంట్లో కూడా మునుగుతానని చెప్పి అంటున్నాడు. అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.